అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో పన్నెండు వేల రూపాయలు అయితే పడబోతున్నాయండి. పన్నెండు వేలు ఏంటి అనేది ఏంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే పథకాల నిమిత్తం కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే, చూడండి, నిన్న భట్టి విక్రమార్క గారు ఈ యొక్క రైతులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది రైతులు పంట పెట్టుబడి సాయాన్ని అడుగుతున్నారు, అయితే rythu bharosa, అలాగే పంట నష్టం డబ్బులు కూడా అడగడం జరుగుతుంది. అయితే ఈ రెండు పథకాలు కూడా త్వరలోనే మేము విడుదల చేస్తాం. అయితే ఎవరైతే రైతు రుణమాఫీ రాలేదో వారికి ఈ నెలాఖరులో గల అవకాశం ఇచ్చి ఈ నెలాఖరు వరకు కూడా ఈ యొక్క రైతు రుణమాఫీ రాని వారికి వారి ఖాతాలో జమ చేస్తాం. వివిధ కారణాల వల్ల ఆగిపోయిన వారి ఖాతాలో ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి జమ చేయడం జరుగుతుంది. అయితే రైతులకు ఎంత మేరకు పంట నష్టం జరిగింది, ఆల్రెడీ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న వారికి పదివేల రూపాయలు ఇస్తున్నామని తెలియజేయడం అయితే జరిగిందనమాట. అయితే ఎవరైతే నిరుపేదలైన రైతు కూలీలు ఉంటారో వారికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే తీర్మానం తీసుకుందనమాట. సో పంట లేని, భూమి లేని నిరుపేద రైతు కూలీలు ఎవరైతే ఉంటారో రైతులు, వారికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాము, అది కూడా త్వరలోనే ప్రకటిస్తామని అయితే భట్టి విక్రమార్క మనకి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ ఎవరైతే ఈ వయసు దాటిన రైతులు ఉంటారో వీళ్ళందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీని గురించి అప్డేట్స్ ఇంకా రావాల్సి ఉంది. నిన్న జస్ట్ ప్రకటించారంతే. సో అన్న ఈ యొక్క rythu bharosa ఏదైతే ఉందో అది కూడా త్వరలోనే ఇస్తామంటున్నారు. చూద్దాం, అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి డైలీ ఫాలో అవుతున్నారు. Thank you.